తమ కుమారుడు సురేష్ రెడ్డి మరణానంతరం ధాత్రి ట్రస్ట్ ద్వారా తన స్నేహితులు చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సబ్బెళ్ళ కృష్ణారెడ్డి అన్నారు. సోమవారం Pedapudi మండలం కరకుదురు గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ నందు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ధాత్రి ట్రస్ట్ ఏర్పాటు చేసిన స్టడీ మెటీరియల్ బుక్స్ను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సర్పంచ్ ఉండ్రు చంద్రకళ సత్యనారాయణ మాట్లాడుతూ సబ్బెళ్ళ సురేష్ రెడ్డి సేవాభావం కలిగిన యువకుడని, కరోనా సమయంలో సురేష్ రెడ్డికి క్రియేట్ చేసిన ప్లాస్మా డొనేషన్ యాప్ ఎంతో మందికి సమయానికి ప్లాస్మా అందించడానికి దోహదపడిందని, అటువంటి సేవాగుణం కలిగిన సురేష్ రెడ్డి మరణం అప్పట్లో అందరినీ కలిసివేసిందని అన్నారు. అనంతరం అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సబ్బెళ్ళ కృష్ణారెడ్డి మాట్లాడుతూ తన కుమారుడు సురేష్ రెడ్డి మరణించడం తన కుటుంబానికి చెందిన నష్టమని, అయితే సురేష్ రెడ్డి సత్ప్రవర్తనతో మంచి వ్యక్తిత్వం కలిగిన యువకులను స్నేహితులుగా పొందాడని, సురేష్ రెడ్డి మరణించిన తర్వాత అతనిని సజీవంగా సమాజంలో నిలవాలనే ఉద్దేశ్యంతో స్నేహితులు సబ్బెళ్ళ సురేష్ రెడ్డి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ధాత్రి ఏర్పాటు చేసి గత 3 సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, ఈ సంవత్సరం సురేష్ రెడ్డి 3వ వర్ధంతిని పురస్కరించుకొని ఇప్పటికే 700 మంది విద్యార్థులకు 10వ తరగతి స్టడీ మెటీరియల్స్ అందించారని కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ధాత్రి ట్రస్ట్ నల్లిమిల్లి వెంకటరెడ్డి, ధాత్రి చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి చింతా ప్రభాకర్ రెడ్డి, స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
అందించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మార్క్స్లో పాస్ అవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో మన ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ మన సభ్యులు కృష్ణారెడ్డి గారు మన స్కూల్కి ఇచ్చేసారు. అందరూ కూడా ఆయనకి గుడ్ మార్నింగ్ చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టేజ్ అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. టైం లేదు కాబట్టి అందరికీ ఒకేసారి చెప్పేస్తున్నాను. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ఈ కార్యక్రమానికి అసలు నాంది ఏంటంటే కృష్ణారెడ్డి గారికి సురేష్ రెడ్డి అనే ఒక అబ్బాయి చాలా యాక్టివ్గా, ఏంటంటే అక్కడ గ్రామంలోనే కాదు, ఆ మండలంలోనే కాదు, మన నియోజకవర్గంలో కాదు, జిల్లాలో ఎవరికైనా ఏ ఆపద ఉన్నా సరే మనం ముందుండాలనే ఒక మంచి సంకల్పంతో కోవిడ్ టైంలో ఒక ఛానల్ని ఓపెన్ చేసి, యూట్యూబ్ ఛానల్ యాప్, యూట్యూబ్ యాప్ని ఓపెన్ చేసి ఆయన యాప్ అందులో యూట్యూబ్లో పెట్టారనమాట. ఎవరికి ఏ ఆపద ఉన్నా సరే అక్కడ అందులో నెంబర్స్ అయ్యి ఉండే, ఆయన ఫోన్ నెంబర్స్ ఉండేవి. మాకు బ్లడ్ కావాలి, లేదంటే మాకు హాస్పిటల్లో జాయిన్ చేసుకోవట్లేదు, ఆక్సిజన్ కావాలి అని ఎవరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి కాల్ చేస్తే వెంటనే ఆ దగ్గర కొన్ని గ్రూప్ ఆఫ్ కొంతమంది పీపుల్స్ అందరి నెంబర్స్ ఉండేవి. దానికి మ్యాచ్ అయ్యేది ఏ బ్లడ్ ఉంది, ఎవరిది ఉంది అని చూసుకుని వెంటనే ఒక క్యాండిడేట్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ఆక్సిజన్ కావాలంటే ఆక్సిజన్, బ్లడ్ కావాలంటే బ్లడ్ ఏర్పాటు చేసేటువంటి ఒక మంచి సహృదయంతో ఆయన ఒక యాప్ను తయారు చేశారు. నిజంగా మన జిల్లాలో అటువంటిది జరగలేదు. అంటే మీకు టైం లేకపోయినా ఒక్క నిమిషం వినండి. అసలు అటువంటిది మన జిల్లాలో ఎవరూ చేయలేదు. రాజకీయంగా కాదు అది చేస్తా. ఏంటి ఆ టైంలో మీకు తెలుసు కదా, ప్రపంచం అంతా కూడా అట్టుడుకుపోయింది, అవునా కదా? అనేక మంది మన నుంచి దూరం అయిపోయారు శాశ్వతంగా, అవునా కదా? చాలా మంది మన ఫ్యామిలీస్లోనే ఒక్కొక్కరు పోయారు ఆ టైంలో. అటువంటి సందర్భంలో ఆయన ముందుకొచ్చి ఒక యాప్ను తయారు చేసి అందరికీ కూడా బ్లడ్ కావాల్సిన బ్లడ్ ఆ టైంలో ఏంటంటే అది ప్లాస్మా. ఆక్సిజన్ అంటే వస్తుంది, ప్లాస్మా అంటే ఒక మనిషి నుంచి తీసివ్వాలి. అంటే ఆల్రెడీ ఒక కరోనా వచ్చిన వ్యక్తి అయి ఉండాలి. కరోనా వచ్చిన వ్యక్తి నుంచి తీసిన బ్లడ్తో ఇంకొక కరోనా వ్యక్తి హాస్పిటల్లో ఉంటే ఆ ప్లాస్మాని అందిస్తే ఆ విధంగా బతుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.